చూసారా ఈ డ్రెస్ నేను జేసీ మాల్కి వెళ్ళాను కదా మొన్న ఆఫర్ పెట్టినప్పుడు, కేజీ సేల్ పెట్టినప్పుడు అక్కడ తీసుకున్నాను. 800 చెప్పాను కదా. ఇదిగోండి ప్యాంటు, టాప్ అయితే చాలా పొడవుగా అనిపిస్తుంది నాకు. తర్వాత రోజు ఈ డ్రెస్సులు మళ్ళీ సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్తే ఇంకా తక్కువ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో చీర. ఇది ఉప్పాడ వెళ్ళి తీసుకున్నామండి మేము. చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు పౌటంచు, శారీ అంతా ఇలాగ వస్తుంది చూడండి. ఇది పై బార్డర్, అది కింద బార్డర్ చూడండి, వర్క్ డబుల్. ఇది బార్డర్, ఇదేమో work, gold work silver work combination అనమాట. చీర కూడా షేడ్ వస్తుంది. ఇటు చూస్తే మంచి కలర్ కనబడుతుంది చూసారా, పింకు కనకాంబరం కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇంకా ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూసారా ఎలా వచ్చిందో, ఈ దారాలు ఉన్నాయి చూసారా, దీన్ని బట్టి మనకి పట్టు చీర కాదా అన్నది అర్థమవుద్ది. ఈ చీర 3800 తీసుకున్నామండి మేము ఉప్పాడలో. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగోండి పౌటంచ్ చూడండి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ అనమాట. ఓకేనా? ఈ చీర 3800 తీసుకున్నామండి. ఇది తీసుకుని అప్పుడే అవుద్దండి, ఒక 6 నెలలు అవుద్ది. జాకెట్ కుట్టిద్దామని అలా పెట్టించాను. ఇది చూడండి, ఇది ఈ కలర్ బాగుందా ఆ కలర్ బాగుందో కామెంట్ చేయండి మర్చిపోకుండా. అది నాకైతే ఈ కలర్ చాలా బాగా నచ్చింది. ఇది డార్క్, అది లైట్. ఇది కూడా సిల్వర్ బార్డర్, సిల్వర్ డిజైన్ వచ్చింది చూసారా, బుటాయి. ఇదైతే ఇది గోల్డ్ బుటాయి వచ్చిందా, ఇది సిల్వర్ బుటాయి. ఇది పౌటంచి, ఇది బ్లౌజు. రెండు చీరలకి పింకే వచ్చింది బ్లౌజు. మా షాప్లో అమ్మేము ఇలాంటి చీరలు. చూడండి వర్క్ ఎంత బాగుందో. ఈ చీరలు చాలా బాగున్నాయండి, తెచ్చిన వెంటనే అయిపోయినాయి పకోడీలాగా. చూడండి వర్క్ నిజంగా రియల్ పికాక్ డిజైన్ లా ఉంది, రియల్ పికాక్ లా ఉంది. ఎంత బాగుంది చూడండి. ఇందులో కలర్స్ కూడా వచ్చినాయి. నేను ఈ కలర్ తీసుకున్నాను, ఈ కలర్ లేదు కదా అని. పైగా ఈ కలర్ మీద ఈ నెమలి డిజైన్ బాగా కనిపించింది బ్రైట్గా. ఇదిగోండి పౌటంచ్.
ఇది మా షాప్లో చీర అండి, మా షాప్లో అమ్మాము ఇలాంటి చీరలు. మీకు ఏ చీర నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఇది ఉప్పాడ చీరేనండి, ఎలా ఉందో చూడండి. లైట్ వెయిట్ అనమాట, షేడ్ వస్తుంది, డబల్ షేడు. ఇవన్నీ కట్టకుండా అలా దాచించండి. ఇది పౌటంచండి, బ్లౌజ్ కూడా ఇదే కలర్ వచ్చింది. ఇది మేము ఉప్పాడలో హోల్సేల్ తీసుకున్నామండి, మా షాప్లో అమ్మడానికని తీసుకున్నాము. నేను ఈ చీర తీసుకున్నాను. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి మర్చిపోకుండా. మీకు ఏ చీర నచ్చిందో కూడా చెప్పండి మర్చిపోకుండానే. ఇది చూడండి, ఇది సూపర్ ఉంటుంది. నాకు ఇష్టమైన శారీ అండి, అయినా కానీ కట్టుకోలేదు, అలా దాచించాను. చూడండి కలర్ ఎంత బాగుందో. ఇది ఒక కలర్, రెండు కలర్, మూడు కలర్లు కాదండి, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. చూసారా కలర్స్? అదే ఇది పౌటంచ్, ఈ కలరే బ్లౌజ్ వచ్చిందండి. ఈ చీర కూడా ఎలా ఉందో మీకు నచ్చిందో కామెంట్ చేయండి. ఇవి హోల్సేల్కి తీసుకున్నామండి, 2,000కి అమ్మేవాళ్ళు మేము. అయిపోయినాయి రెండు, ఇప్పుడు లేవు. ఇంకా ఈ చీర కూడా మా షాప్లోదే, ఎంత బాగుందో చూడండి. మా షాప్లో తెగ అమ్మేసి వాళ్ళు. చూడండి మా షాప్లో ఎంత మంచి మంచి చీరలు ఉంటాయి అనుకుంటున్నారు. ఇంకా కట్టలేదండి ఇప్పుడు వరకు, బ్లౌజే కుట్టించుకోలేదు. ఇంకా వర్క్ చూడండి ఎంత బాగుంది, అలా వస్తుంది. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో కొన్నాను కదండి చీర, చందేరి కాటన్. ఇది ఉప్పాడలో కొన్న చీరే. ఇది చాలా బాగుంటుంది, తేలిగ్గా ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఈ కలర్ వచ్చిందండి. చీర హోల్సేల్ తీసుకుంటే కొంచెం తక్కువ రేటు పడుతుంది, రిటైల్గా అంటే ఎక్కువే పడుతుంది. ఇదిగోండి, ఇది మా షాప్లో చీరే, ఎంత బాగుందో చూడండి. మా షాప్లో మంచి మంచి చీరలు ఉంటాయండి. అది చూడండి ఎంత అందంగా ఉందో, సిల్వర్ జరీ పళ్ళు.
చూసారా, ఇందులో కలర్స్ వచ్చినాయండి. నాకు ఈ కలర్ లేదని తీసుకున్నాను. అలాగ వస్తుంది. ఎంత బాగుందో చూడండి చీర, ఇది చాలా రిచ్గా కనపడుతుంది. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను ఈ చీర. ఎలా ఉందో చూడండి. ఇప్పుడు వరకు కట్టుకోలేదు నేను. ఏదో అలా ఫోన్ పిసుకుదాం కదండి ఖాళీగా ఉండి, అప్పుడు చీర నచ్చింది అనుకో మనకి చేతులు దూదలు వచ్చేస్తాయి కదా, పెట్టుకోవాలనిపించేస్తుంది. కట్టం వేయడం అయినా కానీ ఎర్రి అన్నమాట. అలా ఆర్డర్ పెట్టిన చీర అండి అది. నేను ఇప్పుడు కట్టుకోలేదు. ఇదిగో ఇదేమో మన కాకినాడలో హస్తకళ ప్రదర్శనశాల పెట్టారు, అందులో తీసుకున్నానండి ఈ చీర. పోచంపల్లి డిజైన్. ఇది పళ్ళు సరే, ఇది బాగుందిలేండి, చాలా బాగుంది చీర, క్లాత్ చాలా బాగుంది. ఇదిగోండి, ఇది కళానికేతన్లో తీసుకున్నాను. అలా వెళ్ళినప్పుడు ఆఫర్ పెట్టారని అందులో దూరాం. అందులో దూరితే ఆఫర్ ఉంది, తక్కువకి వచ్చేస్తుంది కదా అనేసి తీసేసుకున్నాను అన్నమాట ఈ చీర. అలా తీసుకున్న చీర ఇది. ఇది పౌటంచండి. ఇదిగోండి బ్లౌజ్. ఇది చూసారా, బాగుందిలేండి, క్లాత్ బాగుంది. ఇది పోచంపల్లి డిజైన్. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. ఇదో పెద్ద అందంగా ఉందనేసి చర్చికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటుందని వైట్ చీర తీసుకున్నాను. కానీ ఇగోండి పౌటంచికి పూసలమ్మలాగా పెద్ద పెద్దది వచ్చేసినాయి. దీంట్లో బ్లౌజ్ ఈ వర్క్ వచ్చిందండి, ఈ టైప్. ఈ చీర మీషోలో ఉంది, ఫ్లిప్కార్ట్లో ఉంది. కావాలంటే లింక్ పెడతాను వీడియో కింద, తీసుకోండి. ఈ చీర కూడా ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి, లింక్ పెడతాను, కావాలంటే తీసుకోండి. ఈ చీర చూడండి, ఇది కూడా దీంతో పాటే కొన్నాను కళామందిర్లో, ఆఫర్లో ఉన్నాయని తీసుకున్నానండి. ఇది చాలా బాగుందిలేండి, మెత్తగా సమ్మర్లో కట్టుకోవడానికి బాగుంటుంది. చూసారా క్లాత్ ఎంత మెత్తగా ఉందో. దీంతో పాటు సేమ్ ఇదే కలర్ రెండు కొన్నాను, ఒకటి వాడేసాను. ఇది మాత్రం ఎందుకో వాడకుండా అలా వదిలేసాను. మ్యాంగో కలర్ అండి, ఇది చాలా బాగుంది కలర్. మళ్ళీ మధ్య మధ్యలో చూసారా వర్క్, సిప్స్ వర్క్ వచ్చింది, చిన్న సిప్స్ వర్క్, చాలా బాగుంది క్లాత్. ఇది పళ్ళు, ఇది పౌటంచండి. సారీ అంతా ఇలా వస్తుంది. కామెంట్ చేయండి మీకు ఏ చీర నచ్చిందో. ఇది కూడా కళామందిర్లో తీసుకున్నాను, ఆఫర్లో అండి ఇవన్నీ 50% డిస్కౌంట్లో తీసుకున్నాను.
చూసారా, ఇది పరువు పంచండి, డైలీ కట్టుకోవడానికి ఉంటుందని తీసుకున్నాను. మీకు ఏ చీర, ఇదో చీర, వర్క్ ఎంత బాగుందో. డోరో క్లాత్ అంటారు కదా, ఆ టైప్ క్లాత్ అనమాట. ఈ చీర ఆన్లైన్లో తీసుకున్నాను. ఈ లింక్ పెడతాను, కావాలంటే తీసుకోండి. చూడండి ఎలా ఉందో. ఇది డబుల్ షేడ్ వస్తుందండి. ఇందులోనే బ్లౌజ్ ఉంటుంది, కావాలంటే మనం తీసుకుంటుండవచ్చు, లేకపోతే వేరే జాకెట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ చీర ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను, లింక్ పెడతాను, కావాలంటే తీసుకోండి. ఇదిగోండి, ఇది జేసీ మాల్లో తీసుకున్నాను మొన్న డిస్కౌంట్లో. చూసారు కదా, కేజీ సేల్లో తీసుకున్న చీర అండి. చర్చికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటుందని వైట్ తీసుకున్నాను. చూసారా, చాలా బాగుందిలేండి క్లాత్, జార్జెట్ క్లాత్ ఇది. దీని లింక్ కూడా పెడతాను, తీసుకోండి మీకు కావాలంటే. ఫ్లిప్కార్ట్లో ఉంటుందండి. ఈ సారీ ఏమో మా షాప్లోదేండి. ఇది చీరలు తెగ అమ్మేసి వాళ్ళు మేము మా షాప్లో. ఇదిగోండి, ఇది బ్లౌజు, ఇంకా బ్లౌజ్ కుట్టించలేదు, అలా దాసించాను. ఇది పళ్ళు. చీర కూడా చాలా బాగుంటుందండి. ఈ టైప్ చీరలు తెగ వాడేసారు రచ్చ రచ్చగా. ఇందులోనే కొంచెం చీప్ క్వాలిటీలు కూడా ఉంటాయండి. అది ఇంత అందంగా ఉంటుంది చీర. చూడండి ఎలా ఉందో క్వాలిటీగా. మా షాప్లో అన్ని మంచి క్వాలిటీ చీరలు ఉంటాయండి. చీప్ క్వాలిటీలు కూడా తేమండి మేము, మంచిగా ఉంటాయి. ఇందులో రెండు చీరలు తీసుకున్నానండి నేను, గ్రీన్ ఒకటిని, ఈ కలర్ ఒకటిని. గ్రీన్ కట్టేసాను, ఇది మాత్రం కట్టకుండా వదిలేసాను అలాగే. ఇదిగోండి రెడ్, ఇది కూడా మూడు తీసుకున్నాను. అయితే నేను మర్చిపోయాను, ఆ టైప్ శారీలో మూడు తీసుకున్నాను. గ్రీన్ ఒకటి కట్టేసానని చెప్పాను కదండి, ఇది మెరూన్. ఇది చూడండి ఎలా ఉందో. ఇది మా షాప్లోదే. ఇది ఉప్పాడలోని మేము హోల్సేల్ కొనడానికి వెళ్ళినప్పుడు తక్కువగా వస్తుందని తీసుకున్నాను అనమాట ఈ చీర. ముందు చూపించాను కదా రెండు చీరలు అమ్మడానికి హోల్సేల్లో తీసుకున్నామని, అప్పుడు తీసుకున్నాను ఈ చీర. అదిగో చాలా బాగుంటుంది. ఇది కూడా చందేరి కాటన్ అనమాట. ఈ చీర చూడండి ఎంత బాగుందో. ఇవి సూరత్లో హోల్సేల్కి తెచ్చామండి మేము షాప్లో అమ్మడానికని.
లంగావోణి టైప్ సారీ అండి. ఇది చూసారా, ఇక్కడ నుంచి మళ్ళీ ప్లేన్ ఉంది, బ్లూ కలర్, నేవీ బ్లూ. చెప్పండి, చీర అంతా ఇలాగే ఉంటుంది. ఇది పావుతంచు సారీ అంతా పైన కింద ఇలా బార్డర్ వస్తుంది అన్నమాట.